మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని అల్లిపూర్ గ్రామంలో ఉపాధి హామీ పనుల్లో అవకతవకలకు పాల్పడిన మన్నే స్వామి, లింగ గోవర్ధన్ వీరిద్దరిపై కఠిన చర్యలు తీసుకోవాలని అల్లిపూర్ గ్రామ ఉపాధి హామీ కూలీలు శివంపేట ఎంపీడీఓ ఆఫీస్కు రాగా శివంపేట ఎంపీపీ కల్లూరు హరికృష్ణ కలగజేసుకుని కూలీలకు నచ్చజెప్పి 2-3 రోజుల్లోగా వారిపై చర్యలు చేపట్టి మీకు రావాల్సిన సొమ్మును రికవరీ చేస్తామని, కూలీలకు న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అల్లిపూర్ మాజీ సర్పంచ్ శ్రీనివాస్, రాజు, రాములు, యాదయ్య, అల్లిపూర్ గ్రామ మహిళలు, యువకులు పాల్గొన్నారు.
లో క్షేత్ర సహాయకులు లేనందు కారణంగా మరి అక్కడ సీనియర్ మేట్లను నియమించడం జరిగింది. మరి వారు మరి హాజరీ వేసుకునే దాంట్లో కొంచెం అవకతవకలు చేసి వారి కుటుంబ సభ్యుల పేర్లు వాళ్ళు నమోదు చేసినట్టు మరి వీళ్ళు ఆరోపించడం జరిగింది. మరి వాళ్ళ అన్ని పేర్లు కూడా తీసుకోవడం మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు మరి జిల్లా పీడీ గారికి కూడా సమాచారం ఇచ్చినాం. దాని మీద సమగ్ర విచారణ జరిపి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని, ఖచ్చితంగా డబ్బులు నష్టం జరిగే విధంగా చేసినటువంటి వ్యక్తులకు వారి మీద రికవరీ ప్లస్ కేసులు కూడా చేపించడానికి మీకు చేపిస్తామని చెప్పేసి గ్రామస్తులకు మాట ఇవ్వడం జరిగింది. రేపు ఎల్లుండి ఇంకో 2-3 రోజులు ఇక్కడనే ప్రత్యేక అధికారితో విచారణ కూడా జరిపిస్తున్నాం. గ్రామంలో మళ్ళీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా గ్రామస్తుల తరపున మేము ఉంటామని చెప్పేసి కూడా మాట ఇవ్వడం జరిగింది.
Okay, thank you.
అందరికీ మాట్లాడతారా? నిలదీసే ధైర్యం,
నమస్తే. ఏం మాట్లాడారు?
రికవరీ చేస్తారని ఎంపీపీ గారు చెప్పారు.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
ఏం రికవరీ?
ఇవి అమౌంట్ తీసుకున్న వారు తీసుకున్నారు కదా.
ఏముట్లకెళ్ళి తీసుకురు?
మేట్లు తోపులకు పోయినప్పుడు మేట్లు తీసుకురు కదా, అమౌంట్ దాంట్లో తీసుకున్నారు.
ఎట్లా తీసుకురు?
అలా పిల్లల మీద
జాబ్ కార్డుల మీద రాలేరు కాబట్టి వాళ్ళు ఇంటికాడ ఉన్న వాళ్ళ ఈ జాబ్ కార్డులు తీసుకొని వాళ్ళు ఏం చేసారంటే ఒక 100 జాబ్ కార్డులు తీసుకొని దాని మీద అమౌంట్ వేయించుకున్నారు. వాళ్ళు ఇంటికాడ ఉన్న వాళ్ళందరూ ఇంటికాడ ఉంచుకొని వీళ్ళు గోవర్ధన్, ఇంకా గోవర్ధన్, మన్యస్వామి ఇద్దరు కలిసి ఉన్న మన ఇప్పుడు పోయిన వాళ్ళకు పైసలు వాళ్ళకు పడలే. 3 వారాల నుంచి రూపాయి పడలే, కూలి పడలేవు. అక్కడ వాళ్ళు సంతకాలు పెట్టి వాళ్ళు తీసుకొని ఇప్పుడు మేము ఏమైందంటే ఇంటికాడ ఉన్న వాళ్ళ వాళ్ళకు డబ్బులు పడుతున్నాయి, మాకెందుకు పడతలేవు అని చెప్పి మేము అనుకుంటే కలా అలా అక్కడ మాకు వాళ్ళు మా పిల్లలందరూ చూసి అక్కడ అటెండ్ వేస్తే అక్కడ ఆడ దొరికిపోయారు. దొరికిపోయిన తర్వాత ఏం చేసుకుంటారో చేసుకోర్రి, మేము ఏం తప్పు కాదని చెప్పి ఆడికెళ్ళి వాళ్ళు తిట్టి మా పిల్లలను తిట్టి అక్కడికి వెళ్ళి పారాలు అయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళా మేము గ్రామ మీటింగ్ పెట్టి అందరు మన వచ్చిన తర్వాత వాళ్ళు రాలేరు, ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు రాలే. మేము ఇక్కడికి వచ్చి మన హరికృష్ణ అన్న మాకు ఆయన కొంచెం మాట్లాడిండు, కొంత అది చేస్తామన్నాడు. అదే ఇప్పటి నుంచి పొద్దున 10 గంటల నుంచి ఇప్పటి వరకు అయితే మేము మాట్లాడినాం, కొంచెం సాయం చేస్తామని చెప్పిండు. అది 3 రోజుల్లో ఫాలో చేస్తామని చెప్పేసి.
వాళ్ళ మీద చర్యలు ఏమైనా తీసుకుంటామంటారా?
న్యాయం కాకపోతే కఠిన
ఈ 2-3 రోజుల్లో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళకి శిక్ష పడేలా చేస్తామని చెప్పి హరికృష్ణ సార్ మాకు చెప్పిండు. మేము దీన్ని అందరినీ అనుకొని మా గ్రామ పంచాయతీలో ఇంటికి వెళ్తున్నాం.